హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? దీని తర్వాత ఏం కావాలనుకుంటున్నారు? కలిసి ఉద్దేశం ఏమైనా ఉందా? ఫైనల్గా సెటిల్మెంట్ ఏమైనా చేసేటువంటి అవకాశం ఉందా? లేకుంటే కోర్టు ప్రకారం వెళ్తారా?
నేను ఒకటే చెప్తాను సార్, నేను చాలా వీడియోస్లో చూస్తున్నాను, వాళ్ళు అడుగుతున్నారు, మీలాగానే అడుగుతున్నారు, అసలు మీకు ఏం కావాలమ్మా అని వాళ్ళని అడుగుతున్నారు, అసలు మీకు ఏం కావాలని అడుగుతున్నారు. వాళ్ళకి అటు డబ్బులు అడగాలా లేకపోతే నాతో ఉండాలా అనేది వాళ్ళకు ఒక కన్క్లూజన్ రావట్లేదు. ఓకే, డబ్బులు వద్దనేసి వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళు పొరపాటు పడుతున్నారు, అంటే బయట ఒక డిఫరెంట్ మీనింగ్ వెళ్తుందని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, ఆ అమ్మాయికి అబ్బాయితోనే ఉండాలి అనేసి వాళ్ళ ఫీలింగ్. మా పేరెంట్స్తో సంబంధం లేదు కదా ఆ అమ్మాయికి, ఓన్లీ నాతోనే కదా సంబంధము, నేనే కదా కావాలి, మా పేరెంట్స్ కాదు కదా, మా ఆస్తి కాదు కదా. ఆస్తి వద్దన్నారు కదా వీడియోలో, రీసెంట్గా చూసిన వీడియోస్లో ఆస్తి వద్దన్నారు కదా, ఇల్లు వద్దన్నారు కదా, ఏది వద్దన్నారు, నేను ఒక్కనే కదా కావాలి. ఇప్పుడు నేనే చెప్తున్నా, వాళ్ళ దగ్గరికి వెళ్ళకు ప్లీజ్, వాళ్ళని డిస్టర్బ్ చేయకు. మీ పేరెంట్స్కి కూడా చెప్తున్నాను, నీకు కూడా చెప్తున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళకు. They are senior citizens. ఎంత కొట్టినారో చూడు, నీకు తెలియదేమో, మీ పేరెంట్స్ చేస్తున్నారా, మీ తమ్ముడు చేస్తున్నాడా, ఎవరు చేస్తున్నారా నాకు తెలియదు. It's going in a wrong way. క్లియర్గా చెప్తున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి ప్లీజ్. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమొస్తుంది? నీకు నేను కదా కావాలి, నేను కావాలంటున్నావు కదా, నేను మెచ్చేలాగా నేను కోర్టుకి అటెండ్ అవుతూనే ఉన్నాను, నేను డివర్స్ పిటిషన్ వేసినాను, నేను అక్కడ మా పేరెంట్స్ ఉండట్లేను, క్లియర్గా చెప్తున్నాను, నా పేరెంట్స్ నేను ఉండట్లేను. నా పేరెంట్స్ కూడా నిన్న క్లియర్గా చెప్పినారు, నాకు వీడు వద్దు, ఆ అమ్మాయి వద్దు, మేము సింపుల్గా మా ఇంట్లో మేము ఉంటాము, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి, మమ్మల్ని చంపేలాగా చేయకండి అనేసి క్లియర్గా మా ఫాదర్ కూడా చెప్పాడు. సో నేను ఆ అమ్మాయికి ఏం చెప్తున్నాను, ఏదైనా ఉంటే మనం కోర్టులో చూసుకుందాం, నువ్వు కావాలని వేసినావు కదా, నేను వద్దని వేసినాను కదా, సరే ఇద్దరికి మీడియేషన్ ఉంటుంది కదా, మీడియేషన్లో ఓకే ఇద్దరం మాట్లాడుకొని మళ్ళీ మంచిగా అవుతామేమో, నీకు ఆ పేషెన్స్ లేదా, ఎందుకు వాళ్ళపైన ముసలోళ్ళపైన వెళ్ళేసి నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు? మీకు ఆస్తి వద్దు కదా, దర్పలు ఏం అడగలేదు కదా, 2 ఎకరాలే సరిపోదు అని చెప్పేసి నేను ఆడియో రిలీజ్ చేసినాను కదా, 2 ఎకరాలే ఎట్లా సరిపోతే వాళ్ళు ఒప్పుకోలేదు ఇంకా ఈ అనేసి అన్నాడు కదా, అది బయటికి రావట్లేదు. ఆ ఆడియో కూడా నేను ఇస్తాను, సుమన్ టీవీకి ఇస్తాను నేను ఆడియో, వాళ్ళు కూడా ప్లే చేస్తారు ఇప్పుడు. ప్లీజ్ మీరు రెండు డ్యూయల్ మైండెడ్గా పనిచేయకండి. నువ్వేమో కావాలి అని అంటావు, వాళ్ళతోనేమో ఆస్తులు ఇంత అంత అని అడిగిపిస్తారు. మీరు ఇట్లొద్దు, వాళ్ళ దగ్గరికి పోకండి ప్లీజ్, దండం పెడుతున్నా, నేను మీ దగ్గర కూడా రాను, నువ్వు కూడా ఇలా సూసైడ్ ఇవన్నీ చేసుకోకు, ఇది మంచిది కాదు. ఎందుకంటే పాప పెరుగుతుంది, 4.5 ఇయర్స్ పాప, నాకు పాప అంటే చాలా ఇష్టము, మనం ఇద్దరం సపరేట్గా ఉండైనా పాప మంచిగా ఉండాలనేది కోరుకుంటున్నాను నేను. నువ్వు మాత్రము పాపను మంచిగా పెంచు, నువ్వు పెంచలేని సిచ్యువేషన్లో నాకు ఇచ్చేసే, నేనైనా పెంచుకుంటా, నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. నేను ఎప్పుడైనా సరిగ్గా చూసుకోలేదు అని నువ్వు ఏదైనా కంప్లైంట్ వేరే వాళ్ళకి రేజ్ చేసినా, మీడియా అయినా ఇక్కడే ఉన్నారు, నువ్వు ఎప్పుడైనా రేజ్ చేయొచ్చు, సికిందర్ పాపను సరిగ్గా చూసుకుంటలేడని చెప్పి. లేదు నువ్వే పెంచుకుంటావా, నువ్వు పెంచుకో, నేనేం కాదంటలేను. నేను యాజ్ ఎ ఫాదర్గా, నేను రెస్పాన్సిబుల్గా నేను ఎలా ఎలా ఉండాలో, ఏ ఏ స్టేజెస్లో నేను ఎక్కడ ఉండాలో, నేను అప్పుడప్పుడు పాపను కలుస్తూ కూడా నేను హ్యాపీగా ఉందాం.
బట్ సపరేట్గా ఉందామనేది నా కోరిక, కలిసి ఉందామనేది నీ కోరిక. కానీ వీళ్ళ దగ్గరికి మాత్రం పోకు ప్లీజ్. మీ పేరెంట్స్కి చెప్తున్నా, ఎందుకంటే నువ్వు వేసి గొడవ ఆపేసావేమో, మీ పేరెంట్స్ కానీ మీ తమ్ముడు కానీ, ఎందుకంటే వాళ్ళది ఆ ఒక ఆశ అనేది చచ్చిపోవట్లేదు, వాళ్ళకి ఆస్తి కావాలనే ఆశ వాళ్ళకి చచ్చిపోవట్లేదు, నీకన్నా ఎక్కువ వాళ్ళకు ఉన్నట్టుంది. సో ప్లీజ్ మీరందరూ కూడా ప్లీజ్, నేను ఒకటే మీరు విన్నపం చేసుకుంటున్నా, నేను ఇంకా వీడియోస్ కూడా ఇవ్వను, ఇంకా వేరే వీడియోస్ కూడా ఇవ్వను. ప్లీజ్ మీరు ఇంకా ఇవన్నీ దౌర్జన్యం ఆపేయండి. నేను ఎక్కడ పారిపోవట్లేను కూడా, నా నెంబర్ ఆనే ఉంటుంది, నేను ఇక్కడే ఉంటాను, నేను కోర్టుకి అటెండ్ అవుతాను. నాకు కోర్ట్స్ పైన నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థ పైన నమ్మకం ఉంది. జడ్జి గారు ఎలా చెప్తే నేను అలా కంటిన్యూ కావడానికి నేను రెడీగా ఉన్నాను, నేను ఒబే చేస్తాను అంటున్నాను. నేను ఇంత ఓపెన్గా చెప్తున్నాను, నేను ఒబే చేస్తాను. మీరు మాత్రము చట్టాన్ని చేతిలో తీసుకొని మాత్రం చేయకండి.